ఓం నమశివాయ. కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం. పురంజయుని విష్ణుభక్తి. అత్రి మహాముని చెప్పుచున్నాడు, పురంజయుడు పురోహితుని ఉపదేశమును శిర శిరసా వహించి వెంటనే శ్రీమన్నారాయణుని ప్రతిమను బంగారముతో చేయించి దానిని షోడశోపచారములతో పూజించెను. తరువాత విష్ణు దేవాలయమునకు వెళ్ళి దీపారాధన చేసి ఆయనకు కూడా యథావిధిగా పూజ చేసి నృత్యగీతాదులతో ఆరాధించి ఫలములను నివేదన చేసి కార్తీక పూర్ణిమ వ్రతమును ఆచరించెను. ఆ మరునాడు ఉదయముననే సేనలను సమకూర్చుకొని రణరంగమునకు బయలుదేరింది. రథమునెక్కి ఖడ్గము, ధనుర్బాణములు మున్నగు సాధనములతో, మెడలో తులసీమాలతో, తలపాగాతో, శ్రీహరి నామస్మరణముతో పురంజయుడు యుద్ధరంగమును చేరాడు. అతడు ధనుష్టంకారము చేయగానే శత్రురాజులు కూడా యుద్ధమునకు వచ్చిరి. వచ్చి సింహాసనాదములు చేయుచు ఇది వరలోవలే జయము సంపాదింతుమను తలంపుతో పురంజయుని మీదకి సైన్యము మీదకు బాణవర్షము కురిపించిరి. ఏనుగులను, గుర్రములను, రథములను శత్రు సైన్యములపైకి నడిపించిరి. అనేకములైన ఆయుధములు ప్రయోగించుచు భయంకరంగా పోరాడారు. కాంబోజరాజు మున్నగు వారు ఆ యుద్ధము.